వివాహమైన దంపతులకు పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళని ఎంత ముద్దు చేస్తారో, ఎంత గారాబం చేస్తారో, అది చూస్తున్నప్పుడు మనకు అనిపిస్తుంది ప్రపంచంలో ఎవ్వరికీ పిల్లలు లేరు, వీళ్ళకే పిల్లలు పుట్టారా, ఎందుకు ఇంత గారాబం చేస్తున్నారో అనిపిస్తుంది. కానీ ఎవరైతే అలా అనుకున్నారో వాళ్ళకు కూడా మొదటిసారిగా పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళు కూడా అలాంటి ఫీలింగ్నే పొందుకుంటూ ఉంటారు. అంటే ఎవరి పిల్లలు వాళ్ళకే ప్రపంచం అనమాట. చంకనెత్తుకుంటాం, పడుకుని గుండెల మీద నుంచో పెట్టుకుంటాం, వాళ్ళని చాలా చాలా ముద్దు చేస్తాం. అసలు కింద దించడానికి ఇష్టపడం. ఎందుకంటే వాళ్ళు మన రక్తం పంచుకుని మన పోలికలో పుట్టిన పిల్లలు, మనకు పుట్టిన పిల్లలు కాబట్టి వాళ్ళని ఎంత ముద్దు చేస్తామో. వాళ్ళు కొంచెం ఎదిగిన తర్వాత నడక నేర్చుకుంటారు. అప్పుడే నడక నేర్చుకుంటున్నప్పుడు మనం ఏం చేస్తామంటే వాళ్ళకి చెయ్యినిస్తూ ఉంటాం, మనం చెయ్యి అందిస్తూ ఉంటాం పడిపోకుండా ఉండడానికి. అలాగే కొద్ది రోజులైన తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్తున్నప్పుడు ఎంత మురిసిపోతామో కదండి. తల్లిదండ్రులుగా మీ అందరికీ అనుభవమే, ప్రత్యేకించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. చాలా మురిసిపోతూ ఉంటాం. ఆ సమయంలో వాళ్ళకి ఏది అవసరమో వాళ్ళు అడగకుండానే మనం సమకూర్చేస్తూ ఉంటాం. ఎలాగంటే స్కూల్ ఫీజులు కానీ, బట్టలు కానీ, వాళ్ళ ఫుడ్ కానీ, వాళ్ళకి కావాల్సిన ఎవ్రీథింగ్ ప్రతిదీ వాళ్ళు అడగకుండానే మనం సమకూర్చేస్తూ ఉంటాం. అలాగే వాళ్ళు స్కూల్ ఏజ్ దాటి టీనేజ్లోకి వచ్చి కాలేజీ సమయానికి వచ్చేసరికి మనం ఏం చేస్తూ ఉంటామంటే అప్పుడే వాళ్ళు కొన్ని పనులు చేయడం నేర్చుకుంటున్నప్పుడు, మనలాగా కొన్ని పనులు వాళ్ళు చేస్తూ ఉన్నప్పుడు ఆ పిల్లలు ఎదుగుతున్నారు, కొన్ని విషయాలు నేర్చుకుంటున్నారు అని ఆశతో మనం వాళ్ళ వైపు చూస్తుంటాం. అలాగే టీనేజ్ కూడా దాటి కాలేజీ స్టడీస్కి వచ్చినప్పుడు, అంటే ఇరవై సంవత్సరాలు పైబడిన తర్వాత వాళ్ళు కొన్ని విషయాల్లో మరి బాధ్యత కలిగి చదువు ముగించుకుని ఉద్యోగం చేసి ఒక రూపాయి సంపాదించి తల్లిదండ్రులకి ఇస్తా ఉంటే మనకి ఏమనిపిస్తుంది అంటే, అసలు ఇన్ని సంవత్సరాలుగా నా కుటుంబాన్ని నా పిల్లలే పోషించారు అంటే వాళ్ళు ఇచ్చేది ఒక రూపాయే, కానీ ఆ సంపాదన మనకి చాలా ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు అప్పుడే సంపాదించడం ప్రారంభించి మనకి ఇస్తున్నారు కాబట్టి అది మనకి చాలా ఎక్కువగా అనిపిస్తుంది, చాలా తృప్తిగా తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. దాంతో మన అవసరాలన్నీ తీర్చబడవు, అయినప్పటికీ అలాంటి భావనను, అలాంటి ఫీలింగ్ని మనం పొందుకుంటూ ఉంటాం. అలాగే ఇరవై ఐదు పాతిక సంవత్సరాలు దాటిన తర్వాత సహజంగా మంచి ఉద్యోగంలో స్థిరపడడం, లేదంటే వివాహం చేసుకుని కుటుంబ వ్యవస్థలో స్థిరపడడం అనేది అది సహజమైన ప్రక్రియ సృష్టి ధర్మంలో. అలా జరగకుండా ముప్పై సంవత్సరాలు వచ్చినా, ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు వచ్చినా ఒక ఉద్యోగంలో స్థిరపడకుండా, ఒక వివాహ జీవితంలో స్థిరపడకుండా, ఒక కుటుంబ వ్యవస్థను కలిగి ఉండకుండా ఇంకా తల్లిదండ్రుల మీదే ఆధారపడుతూ, తల్లిదండ్రులు పెట్టిందే తింటూ, తల్లిదండ్రులతోనే ఉంటూ, వాళ్ళకంటూ సొంత ఆదాయం లేకుండా, సొంత నిర్ణయాలు లేకుండా, సొంత జీవిత విధానం లేకుండా ఇంకా తన పిల్లలుగా ఉన్నప్పుడు ఏ తల్లిదండ్రులు అయితే గుండెల మీద ఎక్కించుకుని ఆడించి వాళ్ళు తన్నినా కూడా అది నొప్పిగా ఫీలించగా ప్రేమగా అనుభవించిన తల్లిదండ్రులకి అది ఎంత వేదన కలిగిస్తుందో. గనక ఏ వయసులో చేయాల్సిన పనులు ఆ వయసులో చేస్తున్నప్పుడు మనల్ని కన్న తల్లిదండ్రులకి సంతోషం, మనల్ని చూస్తున్న సమాజానికి దీవెన, మనల్ని సృష్టించిన దేవునికి మహిమ. అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.